Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన prasadam అప్పాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆంజనేయ స్వామికి హనుమాన్ జయంతి రోజున అప్పాలు చేసి మాలలుగా వేస్తారు కదా. హనుమాన్ జయంతి రోజే కాకుండా మంగళవారాలు, శనివారాలు కూడా ఇలా ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకొని స్వామివారికి నివేదించవచ్చు. ఈ అప్పాలు తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్లో ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి వేసి పిండి రవ్వ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ కొలతల కోసం ఏ కప్పు అయినా సరే యూజ్ చేయొచ్చు. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకున్నాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెని పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత మూడు కప్పుల వరకు నీటిని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని కరగనివ్వాలి. మనం పిండి రవ్వ ఎన్ని కప్పులు తీసుకున్నామో అన్ని కప్పులు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం తీపి ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇంకొక అరకప్పు బెల్లాన్ని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు అందులో మూడు యాలకుల్ని దంచి వేసుకోవాలి. ఇందులోనే అరకప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల అప్పాలు చాలా రుచిగా ఉంటాయి. నీళ్ళు ఇలా మసలు కాగినప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి మొత్తాన్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఒక గరిటతో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మీరు ఇందులో ఇదే స్టేజ్లో నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈ పిండి ముద్ద కొద్దిగా చల్లారిన తర్వాత, అంటే మనం చేత్తో తాగగలిగేంత వేడిగా ఉన్నప్పుడు తీసుకొని బాగా మెదుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే అప్పాలు అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇంత పిండి ముద్దని కలుపుకోవడం కష్టమైతే చిన్న చిన్న పోర్షన్స్ లాగా డివైడ్ చేసుకొని కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా ఇలా బాగా కలుపుకున్నాక మీకు కావాల్సిన సైజులో పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా బాల్ షేప్లో చేసుకొని మధ్యలో ఫ్లాట్గా ఒత్తుకొని అప్పాలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అప్పాలు మరీ సన్నంగా కాకుండా అలానే లావుగా కాకుండా మీడియంగా మనం ఒత్తుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్లుగా మొత్తం అప్పాలన్నింటినీ తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అప్పాలు వేయించడానికి సరిపడా నూనెని ఒక బాండీలో వేసుకొని స్టవ్ మీద పెట్టి నూనె కాగనివ్వాలి. నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే అప్పాలు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇలా పైకి వచ్చిందంటే బాగా కాగినట్టు. ఇప్పుడు మన అప్పాలు వేసుకోవాలి. ఒకవేళ నూనె కాగకుండా వేసుకున్నట్లయితే విరిగిపోతాయి.
నూనె బాగా కాగిన తర్వాత అప్పాలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకుని వాటిని కదపకుండా కాసేపు అలానే వదిలేయండి. అవి కొంచెం పైకి తేలిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. చూసారు కదా అప్పాలు పొంగుతూ పైకి ఎలా వచ్చాయో. ఇలా వచ్చిన తర్వాత రెండు వైపులా మార్చుకుంటూ అప్పాలను వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని బయటకు తీసి ఎక్సెస్ ఆయిల్ కోసం కొద్దిగా ఒక గరిటతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మాత్రమే అప్పాలు వేసుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. ఇలానే మిగతా అప్పాలను కూడా వేయించుకోవాలి. ఇలా తయారు చేసిన అప్పాలని వెంటనే బాక్స్లో పెట్టకుండా చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకోవాలి. ఇలా నేను చెప్పిన కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే అప్పాలు చాలా సాఫ్ట్గా వస్తాయి. వీటిని మాలగా కానీ లేదంటే అప్పాలను ఇలానే నివేదించవచ్చు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయితే వచ్చాయో. ఇలా సరైన కొలతలతో మెత్తగా ఉండే అప్పాలను మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.